అలాంటిది ఇంద్ర సినిమా ఇలా థియేటర్లో చూసే అవకాశం వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. అది చిరంజీవి బర్త్డే రోజు. మాకు హీరో అంటే Chiranjeevi. Happy birthday Chiranjeevi sir.
అంటే వింటేజ్ లుక్ లో చూసినప్పుడు ఎలా అనిపించింది? అంటే మీరు అప్పుడు చూసుండకపోవచ్చు కదా, సో
ఇంకా ఇంకా అలా చూస్తూ ఉండిపోతాం అంతే చిరంజీవిని. ఆ గ్రేస్, ఆ ఈజ్, ఆ యాక్టింగ్ ఎవరి వల్ల కాదు, యాక్ట్ చేసినట్టు అనిపించదు, అలా జీవించేసినట్టు ఉంటది. సో చాలా బాగా ఎంజాయ్ చేసాము.
డాన్స్ పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
డాన్స్
వీణా స్టెప్ ఒకటి.
థియేటర్ మొత్తం వేశారు స్టెప్, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. చాలా బాగా ఆ డాన్స్, ఆ గ్రేస్ ఇంకెవరికి రాదండి, చిరంజీవి గారికి అంతే.
ఇప్పుడు దాకా చూసి ఉండకపోవచ్చు అన్నారు. మేము ఇప్పటికీ చాలా యూట్యూబ్ లో కానీ వందల సార్లు చూసాం చిరంజీవి ఇంద్రాని.
ఓకే, రెస్పాన్స్ ఎలా ఉంది మరి? రెస్పాన్స్
ఆ బిగ్ స్క్రీన్ మీద ఇంద్ర చూడగలము అని అనుకోలేదు. ఈ ఈ రిలీజ్ కాన్సెప్ట్ వచ్చినందుకే చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి సినిమాలు చూడగలుగుతున్నాం మళ్ళీ మళ్ళీ. ఇంకా మేము మిస్ అయిన చిరంజీవి సినిమాలు ఎన్నో అలా చూడగలుగుతామని.
ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు మరి? ఆ, అలాంటి ఓకే,
ఠాగూర్, అంజీ, ఎంబీ శంకర్దాదా ఎంబీబీఎస్, ఏ సినిమా వచ్చినా చిరంజీవి సినిమా అంటే అది రిలీజ్ అయినా కొత్త సినిమా అయినా ఏదైనా మిస్ అవ్వము. ఫ్యాన్ షో అయినా ఫస్ట్ షో అయినా ఏదైనా కానీ చూడాల్సిందే అండి.
విశ్వంభర కోసం ఎగర్లీ వెయిటింగ్.
చాలా ఈగర్లీ వెయిటింగ్ అండి.
ఇందాకే పోస్టర్ రిలీజ్ చేశారు, చాలా బాగుంది. ఒక అంజీ వైబ్స్ వచ్చినాయి అది చూస్తుంటే.
మేము మూవీ చూస్ మూవీ చూస్తూ ఫాలో అప్ అవుతున్నాము.
ఇంకొక అంజీ లాంటి సినిమా పడితే అదిరిపోద్ది, ఎక్కడికో పెట్టేస్తారు.
ఫైనల్ గా చిరంజీవి గారి గురించి బర్త్డే విషెస్ సందర్భంగా ఏం చెప్తారు? బర్త్డే సందర్భంగా.
ఇలాంటి బర్త్డేస్ ఎన్నో చేసుకోవాలని చెప్పి, ఇలాంటి మంచి మంచి సినిమాలు ఇంకా ఎన్నెన్నో తీయాలి, మమ్మల్ని ఇలానే ఎంటర్టైన్ చేయాలి, అంతే ఆరోగ్యంగా అంతే బాగుండాలి చిరంజీవి గారు అని.
మా వయసు అయినా పర్లేదు, ఆయన వయసు అవ్వకూడదు.
<laughs>
అదే.